హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏ వంటలు చేస్తారు? నేను ఈరోజు మునక్కాడ, వంకాయ, దోసకాయ, క్యారెట్, మామిడికాయ అన్నీ కలిపేసి కూర చేస్తున్నాండి. వంకాయ కూడా వేసి అన్నీ కలిపేసి కూర చేస్తున్నా. దానికోసం 2-3 టమాటాలు, 2 ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని మనము తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక కొద్దిగా పసుపు, కొంచెం మెంతిపొడి, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. అవి వేసినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకుందామండి. అవి వేసుకున్నాక కొద్దిగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుందాం ఉల్లిపాయలు. కొంచెం ఎర్రగా అయిన తర్వాత అప్పుడు టమాటాలు, సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. టమాటాలు వేసేసి కలిపేసి మూత పెట్టేస్తే ఒక్క నిమిషం వదిలేసామనుకోండి, మెత్తబడుతాయి, తొందరగా మగ్గిపోతాయి కదా టమాటా. అవి కాస్త ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా మెత్తగా అయిన తర్వాత అన్ని కూరగాయల ముక్కలన్నీ వేసేసుకొని మూత పెట్టేద్దాం. వంకాయలు చూడండి, నీళ్ళల్లో ఉప్పేసి పెడితే తెల్లగా ఉండే ఎంతసేపు అయిందో కట్ చేసి చక్కగా మూత పెట్టి ఒక్క నిమిషం పాటు వదిలేసి ఆ తర్వాత చక్కగా టమాటా అన్నీ కలిసేలా కలిపేసుకుందామండి. కొంచెం ఎక్కువనే టైం పడుతుంది, ఎందుకంటే మునక్కాడ, క్యారెట్ అవి కాస్త లాగు ఉంటాయి కదా, ఉడకాలంటే టైం పడుతుంది కదా, కొద్దిసేపు వదిలేద్దాము. ఇప్పుడు సరిపడంత ఉప్పు, కూర సరిపడంత ఉప్పు వేసి చక్కగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాం ఒక్క నిమిషం. ఎందుకంటే మనకు దోసకాయ, మామిడికాయ లేతగా ఉండే కాబట్టి తొందరగానే మగ్గిపోతాయి. బంగాళదుంప తొందరగా మనకు ఉడకంది ఏంటంటే క్యారెట్, మునక్కాడ రెండే. ఆ లోపల అది అయ్యే లోపల మజ్జిగ చేశానండి. రోజు మధ్యాహ్నం పూట కంపల్సరీ మజ్జిగ తాగుతారండి. ఈ మధ్య పెరుగు తినట్లేదు, మజ్జిగ చేసి పెట్టేస్తున్నా. మీరు కూడా మజ్జిగ చేసుకుని తాగండి, పిల్లలకైనా బయటకు వెళ్ళే వాళ్ళైనా, అంటే అందరికీ తెలుసు. ఎవరైనా తెలియని వాళ్ళు తాగితే కొంచెం పెరుగు బదులు మజ్జిగ చేసుకుంటే మంచిది కదబ్బా. ఎండలకు చాలా వేడిగా ఉంది కదా, ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి. మనం బయటకు వెళ్ళినా వాటర్ బాటిల్ పట్టుకుని వెళ్తేనే మంచిది. బయట ఏ వాటర్ వస్తున్నాయో తెలుస్తలేదు కదండి. చక్కగా కూర అంతా దగ్గరికి అయింది కాబట్టి ఇప్పుడు సరిపడంత కారము, ధనియాల పొడి, ఒక గ్లాసు వాటర్ వేసుకొని మంచిగా కలిపి పెట్టేసి మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం వదిలేసామనుకోండి, కూర రెడీ అయిపోతుంది. ఇది చపాతీ కానీ రొట్టె కానీ బాగుంటుంది. ఈరోజు రొట్టె చపాతీ రెండు చేస్తాను, రైస్ పెట్టేసాను. అన్నంలోనే తినేసేయాలన్నమాట. అన్నంలోకైనా బాగుంటుంది, కాకపోతే రొట్టెలేకైతే చాలా బాగుంటుంది. ముక్కలకు కర్రీ కదా, అన్ని కూరగాయల ముక్కలు ఉన్నాయి కాబట్టి బాగుంటుంది. కానీ టైం లేదండి, లేట్ అయిపోయింది. ఇప్పుడు చాలా పనులు ఉన్నాయి, అందుకని నేను ఈరోజు రొట్టె చేస్తానని అన్నమే పెట్టేసాను అనమాట. కొంచెం బెల్లం వేద్దామండి, ఎందుకంటే మామిడికాయ పుల్లగా ఉంది, టమాటా వేసాం కాబట్టి ఆ పులుపు అనేది కొద్దిగా తగ్గిపోతుంది. బెల్లం వేసాను. ఇప్పుడు కూర అంతా రెడీ అయిపోయింది కదండి, ఒక బౌల్లో తీసి పెట్టేసుకొని వేడి వేడి అన్నం అయింది. అన్నంలో తినేస్తే ఎంత బాగుంటుందో, ముక్కలు ముక్కలుగా వేసేసుకున్నాండి. నాకైతే అది చూస్తుంటే నోరు ఊరిపోతుంది అబ్బా. నిజంగా ఎంతమందికి ఇష్టమో లేదో తెలియదు కానీ అన్ని కూరగాయలు కదా, చక్కగా బాగుంటుంది కదండి ఇలా తింటే. కాకపోతే వేడిగా ఉంది, పొగలు వెళ్ళిపోతుంది అన్నం. నాకు అది తినీకి రావట్లేదు, కలపనీకి రావట్లేదు. చక్కగా ముక్కలు చూస్తేనేమో అలా ఒట్టి ముక్క తినాలనిపిస్తుంది. వేడి వేడిగా ఉంది. కొద్దిసేపు వదిలేసి కొంచెం చల్లగా అయినాక తింటే అదిరిపోతుంది అబ్బా, చాలా బాగుంది నిజంగా. ఎంతమందికి ఇష్టమో తెలియదు కానీ ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. అంటే చాలామంది ఇలా ట్రై చేస్తారు, మీరు ఒక్కసారి ట్రై చేయండి. చింతపండు పులుసు పోస్తే బాగుంటుందండి. సమ్మర్ కదా, కొంచెం చింతపండు తగ్గించుకుంటేనే బాగుంటుంది. మరి మామిడికాయ టమాటా వేసాం కదండి, అన్నీ పులిపోయినప్పుడు అది పుల్లగా ఉంటే బాగోదు కాబట్టి మామూలుగా ఇలా ట్రై చేసాను, చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి, మసాలా ఏమీ వేయలేదు.